నమస్కారం, నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడు. ఇటీవల పాల్వంచ పట్టణానికి సంబంధించిన మన రజక జాతి ముద్దుబిడ్డ లీలావతి యాక్సిడెంట్ జరగటం, కాలు చేయి ఫ్రాక్చర్ అవ్వటం, మన మన పాల్వంచ జిల్లా ఆఫీస్కి ఫోన్ చేసి ఉచిత వైద్యం అందించాలని చెప్పేసి అడగటం, భద్రాచలంలో ఆర్థోపెడిక్ హాస్పిటల్ దేవరాజు దాంట్లో హాస్పిటల్లో చేర్పించి అక్కడ మన టీం సహకారంతో లక్ష్మణ్, వెంకటేశ్వర్లు, వెంకన్న, రామకృష్ణ, శ్రీని తదితరుల దగ్గరుండి ఉచిత వైద్యం అందించి శస్త్రచికిత్స విజయవంతం చేసి వాళ్ళ గ్రామానికి పంపించడం జరిగింది.
ముఖం మీద నేను అనకపోయినా అది ఏకాగ్రత, ఇది ఏకాగ్రత ముప్పై ఐదు యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఎవరో ఒకళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా అడ్రస్ చేస్తూనే ఉండాలి.
అదేవిధంగా ఈరోజు పాల్వంచపట్న ఆ కార్యదర్శి యాదగిరి, మహిళా విభాగానికి సంబంధించిన రామతులసి, విజయక్క, జ్యోతి మరియు ట్రెజరర్ నాగేశ్వరరావుతో వచ్చి వాళ్ళ ఆమె ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడం కోసం ఆమె గ్రామం వాళ్ళ ఇంటికి రావడం జరిగింది.
మనకు తెలియకుండా మన ప్రాబ్లం ఎక్కువ ఆలోచిస్తుంటాం కదా. ఏదో ఇలాంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళు అయితే మనం చూసుకోవాలి కదా. హెవీ టెన్షన్ తగ్గుద్ది అక్కడ.
ఆమెని ఆరోగ్యంగా త్వరగా కోలుకోవాలని చెప్పేసి మీరు నేను ఆశిద్దాం. అదేవిధంగా మన పాల్వంచ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మన రజక జాతిపై ఎటువంటి దాడులు దౌర్జన్యాలు జరిగినా ఊరుకునేది లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మీకైతే మన ఎక్కడ వాళ్ళందరూ మన అందరూ అన్ని ఏరియాలో అయినా కూడా నేను చేసే సేవ మన జాతి వాళ్ళందరూ,
అదేవిధంగా న్యాయపరమైన అంశాలు ఒక పోలీస్ పరిధిలోనైనా, రెవెన్యూ పరిధిలోనైనా, ఇతర ఏ శాఖ విభాగాలనైనా రజకులకు రావాల్సిన వాటాలు, రజకులకు రావాల్సిన సమస్యలపై స్పందించకపోయినా అధికారులు తక్షణం ముందుండి పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
కానీ నేను ఓన్లీ చారిటబుల్ కోసం పనిచేయాలన్న ఒక దృక్పథంతో పనిచేస్తాను. రేపు లేదు నాకు మీకంటే కానీ మీకు అన్యాయం జరిగింది, మీకు అన్యాయం జరిగింది అని మీ ప్రాబ్లం చెప్పంటే చెప్పాను.
ఈ రజకుల కోసం సేవ చేసుకునే అవకాశం కల్పించిన రజక జాతికి ముందుగా ధన్యవాదాలు. జై రజక, జై జై రజక.
అట్లా మనం కూడా ఇంకొకరి ప్రాబ్లం జరిగినప్పుడు చెప్పాలి. మనం చేయాల్సిన సాయం ఇది ఒకటే. రాంబాబు అన్న వాళ్ళు కొద్దిగా బాధల్లో ఉన్నారంట, నా స్తోమతకు తగ్గ పని మన టీం అందరూ వచ్చి ఏదో ఒకటి, వీళ్ళేం నాకు మా ఊరు కాదు కదా, ఈ ఊరు, మీరు కూడా ఈ ఊరు, మనం అందరం ఒక చేయూతనిస్తే ఏదో ఒక మనం అందరం బయటకు వచ్చిన వాళ్ళం అవుతాం. మంచి సమస్యలు ఉన్నా ఏదన్నా ఉన్నా పెద్ద క్రిటికల్ నుంచి బయటపడతాం. మెంటల్గా ఇట్లాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్ నుంచి తప్పుకుంటాం. ఇప్పుడు మీకు ఒక్కరికి ఒక పెద్ద ప్రమాదం చేతిలో ఉంది. మీకు చదువు లేకపోవచ్చు, లేకపోతే ఆయన బలం ఉన్నా దాన్ని ఢీకొనే శక్తి లేకపోవచ్చు, కానీ సంఘంగా నాకు చెప్పగలిగితే నేను కొంత ఐడియా లేదు. అట్లా మనల్ని చాలామంది నేను వడ్డేసిన పరిస్థితి ఉంది. అది మీరు బావగారు ఒక ప్రతి నెల ఏదో ఒక నెలలో సమావేశం ఉంటుంది. మీరు సభ్యత్వం అక్కడికి తెలుసు, ఐదు రూపాయలు, రెండు వందల రూపాయలు ఇయర్లీ సందా కట్టాలి. మీరు కట్టడం అంటే నేను నేను కూడా అందులో ఒక భాగస్వామిని.
మళ్ళీ తీసి వేసారట.
అది అంటే అందరి కోసం ఐదు రూపాయలు సభ్యత్వం, సందా వచ్చేసి రెండు వందలు.
ఐదు రూపాయలు తీసారట కొన్ని రోజులకి. అత్తయ్య అత్తయ్యలాగా పిండికి వేసిన తర్వాత తీయలే కొన్నాళ్ళకి మళ్ళీ అప్పటిదాకా ఇట్లా తగ్గుతుంది.
అది ఒక ఇయర్. మనం మనంతు ధర్మం చేస్తే మీలాంటి వాళ్ళ కోసం పెట్రోల్ ఖర్చులు ఇవన్నీ వేసుకొని తిరగడం కోసం అవి వాడుతుంటాం.
ఇప్పుడు మళ్ళీ పర్మనెంట్ చేశారంట అత్తయ్యకి.
అందరూ ఎవరు ఇచ్చినా అది లెక్క కౌంట్లోనే ఉంటుంది.
ఇప్పుడు మీకు పర్మనెంట్ వేసారా, తీసేది వేసారా?
దానివల్ల ఉపయోగం ఏంటంటే
తీసేది
తీసేది నాకు చెప్పలే ఆయన.
మూడు వేల మంది మీ కుటుంబం వెనుక ఉన్నట్టు.
చెప్పలేదా?
ఇప్పుడు మన సభ్యత్వం మూడు వేల మంది అంటే మూడు వేల
మళ్ళీ ఒకసారి పోతే నొప్పి ఇక్కడ ఎక్కువ, మళ్ళీ ఒకసారి పోయారు మరి అది పర్మనెంటా లేకపోతే మళ్ళీ తీసి వేస్తారా అని చెప్పేసి అనేది అడగండి.
రేపు నీకు ఏదైనా జరిగినా నేను రోడ్డు మీద కూకోబెట్టగలుగుతా వీళ్ళందరినీ బతిలాడి. అప్పుడు నీకు చాలా స్ట్రెంత్ ఉన్నట్టు. ఒకప్పుడు నువ్వు ఒక్కడివే, నీ అన్నదమ్ములు నువ్వు వరకే.
నేను కూడా ఇట్లా ఇట్లా అంటా
కానీ ఇప్పుడు మనం పూర్తిగా అదనంగా ఉన్నట్టు.
ఏంది అంటున్నారా?
అది బలం పెంచాలా,
మోకాలు పైన కదండి,
ఎట్లా తొడలో ఇరిగిందా ఇప్పుడు ఇది?
ఇది ఈ ఏరియాలో ఈ
మోకాలు కింద,
ఇక్కడ.
జిల్లాలో సాకలు అందరూ ఐక్యతగానే ఉన్నారని
మోకాలు కింద పైన
మోకాలు కాకుండా పైకి.
తెలియజేయటం కోసం, అంటే ఒక మంచి వాయిస్ ఇవ్వటం కోసం, వ్యతిరేకంగా మనకి ఎవరైనా పనిచేసినా మొత్తం మన వాళ్ళ వైపు పనిచేయాలనేది నా కాన్సెప్ట్.
ఉండాలి. పైనుంచి ఇక్కడ తీస్తారు.
అదేవిధంగా చేద్దాం. మళ్ళీ ఏదన్నా అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆరోగ్యశ్రీ మళ్ళీ రెన్యువల్ అవుతుంది. ఏం టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం, అందులో పోయినాయి కదా అని ఆరు నెలల వరకే డబ్బులు తీసుకుంటాడు. ఆ తర్వాత మళ్ళీ ఆరు నెలల తర్వాత మంచి నీళ్ళు తోడినట్టు మళ్ళీ మన డబ్బులు మనకు వచ్చేస్తాయి. మళ్ళీ ఇంకోటి జరిగినా కూడా ఇన్సిడెంట్ ఉపయోగపడుతుంది. ఈయన దగ్గర చేర్చడం వల్ల ఉపయోగం ఏంటంటే మళ్ళీ ఏదైనా ప్రమాదం అయ్యి పర్సనల్గా ఏదైనా ఇబ్బంది అయ్యి ఇది ఏమన్నా స్లిప్ అయితే అదే బయట అయితే మళ్ళీ డబ్బులు ఇచ్చి చేయించుకోవాలి, ఎందుకంటే మన నష్టం కాబట్టి.
స్టిక్కర్ ఆపరేషన్ చేసిన తర్వాత తీస్తారు, స్టిక్కర్
కానీ ఆయన మళ్ళీ చేయించి పంపిస్తాడు, డబ్బులు లేకుండా చేయించాడు.
ఆపరేషన్ చేశాక తీసారు.
అట్లా నేను రెండు చేయించాను ఆయన దగ్గర.
ఆపరేషన్ చేశాక తీస్తారు.
సార్ మన కోఆపరేటివ్ అట్లా ఉంటాడు, దానికి మన మన కులం మన దగ్గరికి పంపించడం కూడా అది అవకాశం.
తీసినారు కానీ అది వెళ్ళేలోపు మామూలు డిశ్చార్జ్ చేశారు. వచ్చేస్తా. మరి నేను పోతాను
నువ్వు చాలా జాగ్రత్తగా రెస్ట్ తీసుకో.
కానీ పాపం చేయనన్నా ముందే చేసిన చాలా
కుర్రోడికి ఫోన్ చేసా,
నేను ముందు నేను ముందే మాట్లాడే అంత ఊరికే మాట్లాడమక్క.
మంచి చేసిన.
నేను ఒక్కసారి నా ఫోన్ వస్తే అంత చాలు.
పెడతాడు వాట్సాప్ పెడతాను.
ఎందుకంటే నా నా ప్రభావం ఎట్లుంటుందంటే ఒక మూడు వేల మంది నా వెనకున్నారనే ప్రభావం ఉంటుంది ఆయన దగ్గర.
ఆపరేషన్
అందుకే నేను సార్ చేశారు అని వాళ్ళు చెప్తారు.
అవును.
అట్లా ఏదైనా పెద్ద ప్రమాదమైన కూర్చొని మాట్లాడతాను. అంత మన వాళ్ళు అందరూ చేసేస్తారు. లేనప్పుడు ఏదో ఒకసారి చేసి చెప్పా, మొత్తం చేసి పంపించేసి.
ఆ.
ఈయన ఈయన వైరా వాళ్ళ చుట్టాలు వైరా వెళ్దాం అనుకున్నాడు. కొత్తగా సంఘం ఇప్పుడు నువ్వు ఎట్లనో ఈయనంతే ఆ రోజు రీ ఎంట్రీ ఇది చేసిన తర్వాత ఇక మీ సంఘంలో నేను పనే చేస్తాను బయలుదేరి మా దాంట్లో జెండా కట్టుకుని తిరుగుతాను ఇప్పుడు.
రీ రీ ఎంట్రీ రీ ఎంట్రీ అయ్యిండు.
అంటే ఆయనకున్న టైం అంటే అట్లా అవగాహన కల్పించి నేను ఒక్కొక్కరికి సహాయం చేస్తేనే వచ్చిన వాళ్ళు వీళ్ళంతా.
అవునవును.
పూర్తిగా నేనేం పని చేయకుండా వచ్చిన వాళ్ళు ఏం కాదు.
అదే
సరే, ఏ సందర్భంలో పని చేస్తున్నాం, మీరందరూ బాగుండాలా, మీకు నేను తోడు ఉండాలా, అందరూ కలిసి ఉండాలా అనే ఆలోచనలో ఉంటా.
మేము ఉండాలన్నయ్య.
నీకు ఏ బాధ లేదు. ఇది ఒక్కటే రాంబాబు అన్న ఇష్యూ ఏం కాదు,
ఏ లేదు.
అట్లా అనుకోవాలి.
అన్నిట్లో రాంబాబు అన్న సహాయం చేస్తాడు. ఇది ఫైనాన్షియల్ విషయం కానుంచి, ఆ కొట్లాట విషయం కానించి, భూముల విషయం కానించి, రెవెన్యూ విషయం కానించి, మీరు ఏ దాంట్లో అయినా నేను పార్టిసిపేట్ అవుతాను. మీ ఇంట్లో అన్నదమ్ములు ఎట్లా ఉంటారో నేను కూడా అట్లే ఉంటాను కాబట్టి ఆ విధంగా నాకు చెప్పుకోగలిగితే నేను కొద్దిగా బయట వేయగలుగుతా.
అవును.
చాలామంది కొంత టెన్షన్స్ ఒత్తిడి చేస్తున్నారు అది ఇది అంటారు. నువ్వు నిజంగా నువ్వు ఆఫీసర్ని గద్ది అంటే నీ వల్ల కాదు, నేను గద్దిస్తా. ఎందుకంటే నాకు నా ఉద్యోగం పోయేది లేదు, వచ్చేది లేదు.
అవును.
అట్లా కొన్ని కండిషన్స్లో మనం కాపాడుకుంటున్నాం. నువ్వు చాలా జాగ్రత్త, ఒక ఫిఫ్టీన్ డేస్ తీసుకుంటూ నువ్వు ఎంత నీకు పట్టింది టైం?
ఆరు నెలలు పెట్టాలి.
నెలలు పట్టింది.
మీకు ఎన్ని చెప్పారు? అయ్యి ఇంకా చెప్పకండి, కుట్టించిన రోజు చెప్తారు.
నేను పదిహేను రోజుల తర్వాత రమ్మన్నారు బా,
ఆ.
పది రోజులు ఇరవై తొమ్మిది కుట్లిప్పే రోజు చెప్తారు.
ఆ, చెప్తారు.
మళ్ళీ ఒకటి చూసుకోండి, తగ్గించుకోండి.
జాగ్రత్త.
సరే, అందరం ఏంటంటే ఇంకా చాలా మంది పదహారు మంది మొత్తం
తింటానా ఇప్పుడు అన్నం?
తినాలి, తింటేనే తొందర సెట్ అయ్యింది.
పదహారు మంది కమిటీ.
ఆ, అన్నం తినలే ఆడ.
చాయ్ పెట్టిందా?
ఆపరేషన్ అయ్యేదాకా అన్నం తినలే, ఎందుకంటే
చాయ్ ఉందా? ఆపరేషన్ చేసినప్పుడు చేసేటప్పుడు తినరు.
బాగా ఇబ్బంది అయిందే, తినలే పాపం.
అవునవును, ఆ చేసిన అయిపోయిన తర్వాత తినాలి.
ఆ, ఐదు రోజులు కానీ అన్నం అంటే తినలే, తినలే.
ఓ నేనైతే ఎంత టెన్షన్ పడ్డా, రెండు వందల తొంభై అయినాయి నా బీపీ.
వద్దన్నయ్య, ఏ వద్దు, ఏ వద్దు.
ఇంకా అవి ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఎంత పని మేలు చేసిందా
ఏంగా తీసుకో.
అది అది ఆ ఒక్క ఉంటే చాలు, ఆ మంచి మాట ఉంటే చాలు.
మా అక్కవు కదా నువ్వు, నాకు ఇంతకంటే ఎక్కువ ఇవ్వాలి.
ఖచ్చితంగా
మా
అసలు మా ఎన్నిసార్లు కింద పడ్డా దెబ్బ తగలదన్నయ్య.
మాట్లాడి అలా
అంటే మీరు ఏం తింటారో ఏం తినో మనకు తెలియదు కదా, డాక్టర్ ఏం డైట్ చెప్పిండో తెలియదు కదా.
అన్నయ్య ఇలా లక్ష్మణ్ దాంట్లో ఉంది గ్రూప్లో.
ఆ, అదే మొన్న యాభై వేలు కూడా వచ్చి.
ఎవరి దాంట్లో ఉన్నా ఈ జిల్లాలో స్టేట్లో ఎవరైనా రజకుల జోలికి వస్తే కందిరీగలా కదులుతారు, వీళ్ళకి అందరూ ఉన్నారు, వీళ్ళని ఎవరిని బనాయించకూడదు అనే ఆలోచన విధానం రావాలి. చాలా పెద్ద పెద్ద కేసులక్క. నిన్న రీసెంట్గా ఒక కేసు వచ్చింది. వాళ్ళైతే అది నాలుగు కోట్ల రూపాయల ఆస్తి అబ్బా. ఇక్కడ తొర్రూరు అక్కడ నుంచి ప్రత్యేకంగా ముసలి ఇద్దరు కలిసి వచ్చారు. మాట్లాడాయా మాకు ఇంత అన్యాయం జరిగింది, నేను ఇక్కడ అక్కడ ఎన్నో నేను సూర్యాపేటలో ఈ మధ్యన ఒక పంచాయతీ చేసాం సూర్యాపేటలో, అక్కడికి వెళ్ళి చేసి వచ్చాం మన వాళ్ళ అమ్మాయికి సంబంధించిన అమ్మాయిని. అక్కడ అమ్మాయిని ఇక్కడ ఇచ్చారు, ధర్మరాజుల నా నాగేశ్వరరావు వాళ్ళ తమ్ముడికి ఇచ్చారట వాళ్ళ అమ్మాయిని.
ఆ,
ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారు భూమిని అక్కడ వాళ్ళు రెడ్డోళ్ళు కొట్టేసుకున్నారు.
ఆ,
అది నాలుగు కోట్లు అంటే ముప్పై ఎనిమిది గుంటలు.
ఆ.
అది పాస్ పుస్తకాలు అవన్నీ ఉన్నా కూడా దాడి చేస్తున్నాను. అక్కడ నుంచి తెలుసుకొని వచ్చారు. అట్లా జిల్లాలో స్టేట్లో మనం చేసే పనులు చూసి నచ్చి వస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి ఏముంటుంది అంటే, ఇన్ని రోజులు నేను రాంబాబు అన్న తెలియదు, అసలు అక్కకు తెలుసు చెప్పిన మీకు కూడా ఒక ఆలోచన ఉంటుంది, ఆ సంఘం గతంలో వచ్చింది కదా, గతంలో వచ్చింది, నేను రెయ్యం పనులు మీకోసం చేస్తాను.
ఏ అయితే అవును
ఇప్పుడు ఆ ఆఫీసులో పెట్టిన నాకు అదే పని.
అవును
ఇప్పుడు వీళ్ళందరూ వేరే వేరే వర్కర్సే, వేరే వేరే పనులు చేసుకుంటారు, కానీ నా కోసం ఒక అరగంట అందరిని మందలించిపోదాం, అందరం ఉందాం. ఇదే పోలీస్ స్టేషన్లో పాల్వంచలో మొన్న ఈ హేళన చేశారు, ఈ సంఘం వద్దు అది ఇద్దు అని అన్నోళ్ళు వాళ్ళ పిల్లల్ని మెడల మీద కాలేసి తొక్కుతుంటే ఆ వారం రోజులు ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు మొత్తం అటువైపే మాట్లాడారు. మన పిల్లల్ని కాపాడి నా నాకు వాళ్ళు ఎవరో తెలియదు, నేను సంఘానికి కూకున్నవాల్సింది కూడా వెళ్ళిపోయారు. కానీ వాళ్ళకి నేను చెప్పాను, మీరు ఎన్నిసార్లు వెళ్ళిపోయినా మిమ్మల్ని కాపాడుతున్నాను.
ఆ,
వాడు ఏమనుకుంటాడు, నేను ఎన్నిసార్లు చేతురించుకున్నాను పోలీస్ స్టేషన్లో నా కోసం నువ్వు ఇట్లా అంటున్నావు అంటే, అన్నా నీకు దండం పెట్టాలన్నా అన్నాడు. అట్లనే వాళ్ళని కాపాడి నా పిల్లలు నలుగురిని. అట్లా మనం నాకు అభిమానం కులం అంటే కులం కోసం ఏదైనా చేస్తారు వద్దులే.
అవును. ఫ్యాన్ పెంచమ్మాయి.
నైట్ ఒక రోజు ఒకటి అయింది అక్క.
ఆ, డాక్టర్ గారు అడిగినాను, ఈ చెయ్యి చేసి బయటకు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చేటప్పుడు ఆ, అంతే తీసుకొచ్చేటప్పుడు అడుగుతుండ్రు, మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళారు అని అడిగిండు.
చెప్పు.
అడిగితే మేము గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళామని చెప్పిన. ఉన్నదే చెప్పమన్నాను నేను. చెప్తే గవర్నమెంట్ హాస్పిటల్ ఎన్ని రోజులు ఉన్నారు అన్నాడు. ఒక రోజు ఉన్నా అని చెప్పిన. అవునా అన్నాడు. ఇక తీసుకొచ్చినాక తెల్లారి లేచి కూర్చుంటే ఓయ్ ఏంది ఏమో లేచి కూర్చుంది అని అని నవ్వుతాడు.
ఆయన మన కుర్రోడే.
అసలు ఎవరు కూర్చోలేదు, నువ్వు ఎట్లా కూర్చున్నావు అంటాడు ఆయన.
ఆ.
చర్ల, ఆయన చర్ల డాక్టర్ ఆయన.
అసలు ఎట్లా కూర్చున్నావు, ఎవరు కూర్చోబెట్టారు నిన్ను అంటాడు.
భద్రాచలం డాక్టర్.
అంటే నేనే కూర్చున్నా అంటాడు.
ఉంటాయి కదా, ఇబ్బంది అవుతుంది అట్లా కూర్చుంటే.
అలా ఎలా కూర్చున్నావు, నీకు రాత్రిగా ఆపరేషన్ చేసిన కాలు అంటాడు. అసలు ఎవరు కూర్చోబెట్టారు నిన్ను, ఎందుకు కూర్చున్నావు అంటాడు.
ఆ.
అంటే నాకు నడుము బాగా నొప్పి లేస్తుందంటే అసలు ఎట్లా కూర్చుంది, ఎవరు కూర్చోబెట్టారు, ఆ కాలు ఎందుకు నొప్పి లేవట్లే అంటాడు.
ఆయన అంటే అదొక డాక్టర్ లాగా, అంటే డా
ఇప్పుడు అట్లా కూర్చోవడం వల్ల ఇబ్బంది ఉందా నీకేమన్నా
ఈ కాలు ఉంటది
డాక్టర్లు ఒక
ఉంటది కదా.
డాక్టర్లు ఒక ఐడియా వేస్తారు. ఒక మనిషికి ర్యాంప్ మనకి వాళ్ళకి ఫ్రెండ్లీగా ఉంటే ఈ
అడిగిండు, ఏ హాస్పిటల్ ఉన్నారని అడిగిండు.
మన వీడియో ఆయన చూస్తాడు, ఆయన రోజు మన ఫ్యాను.
అన్నయ్య ఈ ఫోటో చూసిండుగా అడుగుతాడు. కానీ చేయటం కూడా దబ్బున ఐదు ఆరుగురు నాకు చేసిండు.
ఇక్కడ నేను లేదు
ఎమ్మటే చేసిన చెప్పినాం మేము, అన్నయ్య నరసింహన్న చెప్పాడు.
ఇప్పుడు ఆయనకి నేను స్పెషల్ అభిమానిని. మన సంఘం అన్నా మనం అన్నా ఆయన సంవత్సరానికి మీరు రెండు వందలు కట్టమన్నా ఆయన సంవత్సరానికి పదివేలు కట్ట, సంఘానికి సంవత్సరానికి పదివేలు ఇస్తాడు. అంటే నేను చేసే పనులు అవన్నీ నచ్చి పదివేలు పంపిస్తాడు. మిమ్మల్ని రెండు వందలు అడిగా, ఆయన పదివేలు ఇస్తాడు. అంటే ఎవరి స్తోమత దగ్గర వాళ్ళు ఇస్తారు. ఇది బతకాలనే ఒక ఆకాంక్ష కొరకు. ఇంకొక డాక్టర్ ఉన్నాడు చర్లలో, ఆయన అయితే ఆ ప్రాంతంలో జనాభా ఎవరైనా ఆటో పెడితే ట్రాక్టర్ పెడితే పత్రాన్ని ఆయన ఇస్తాడు పోండి. అట్లా మనం డెవలప్ అవ్వాలని ఒక పెద్ద ఉద్యోగాలలో ఉన్న వాళ్ళందరూ కూడా మనం కోఆపరేటెడ్ ఉంటారు. ఈ మధ్య మా నాన్నగారు గట్లా చనిపోతే ఆ పరామర్శించడానికి భద్రాచలంలో ఆర్డీఓ వచ్చింది, కావాలి వచ్చిన రోజు రిటైర్డ్ ఆర్డీఓ ఇరవై సంవత్సరాలు నేను సాకలోడని చెప్పుకోలేదంట ఆయన. నేను ఎప్పుడు ఈ డెవలప్ చేసాను నాకు చూసి సార్ నేను ఆయన ఎవరు నాకు తెలియదు, వాళ్ళ కుటుంబంతో సహా వచ్చి నాకు పరామర్శించిపోయారు. నేను చాలా హ్యాట్సప్. వాళ్ళ కూతురు బిడ్డ అల్లుడు కారు వేసుకుని అమలాపురం అంటే ఆరు ఆరు ఏడు కిలోమీటర్ అడవిలో ఉంటుంది, అక్కడికి వచ్చి మందులు ఇచ్చి వచ్చిందండి. అంటే మన వర్క్ ఎంత డెడికేట్గా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి.
నేను ఉంటున్నాను. అన్నయ్య రోజు వచ్చిండు పాపం. ఒక ఒక అన్నయ్య అయితే రోజు వచ్చిండు, రోజు వచ్చిండు పాపం.
ఎంకన్నా ఎంకన్నా
కారు కూడా స్టార్ట్.
వద్దులే బావా.
తాగమ్మాయి, తాగమ్మాయి, తాగు తాగు.
తీసుకోలే, తీసుకో.
ఏ నువ్వు తాగమ్మాయి, పోతాలే బావ నాకు. తాగు పోతానులే ఉందిగా.
ఆ.
అన్నయ్యకి అమ్మాయి, అన్నయ్యకి
మీరేం లేదు, బావగారిని మీ పిల్లలు మీ భవిష్యత్తు ఏదైనా ఉంటే మా సంఘంలో చెప్పాలి.
చెప్పు.
దానివల్ల నాకేంటంటే ఒక కుటుంబం నా నా దాంట్లో కలిసిన వాళ్ళు అవుతారు, నా బలం పాల్వంచలో పెరిగింది అవుతుంది.
అవును
రేపొద్దున నేను రోడ్డు మీద నుంచున్నప్పుడు మీకోసం మాట్లాడుతున్నప్పుడు నా వెనక నిలబడటానికి మనుషులు లేరు.
అవును
నేను నిలబడేది కలబడేది మీ మీ ఊరు వాళ్ళ కోసం.
నిజం,
మరి మీ ఊరు వాళ్ళు మీ ఊరు లేకపోతే నేనేం చేస్తా? ఇప్పుడు నేను వాయిస్ ఇవ్వగలుగుతా కానీ నా ఏమన్నా మీరు ఉండాలి కదా.
నిజమే అన్న. అవును ఉండాలి.
అట్లా చాలామంది కలిసి వస్తున్నారు, నడుస్తున్నారు, కొంతమంది డ్రాప్ అవుతున్నారు, మళ్ళీ వస్తున్నారు. నేనేం బాధపడను, అంటే ఒక్కొక్కసారి సమస్యలు వస్తుంటే పోతుంటాయి. అట్లా మనకేం లేదు, ఏదో ఒక టైంలో మనతో కలిసి రావాలి.
ఇట్లాంటి టైట్ పొజిషన్ ఇబ్బందులు ఉన్నప్పుడు రాంబాబు అన్న కనపడతారని కాదు, ఎప్పుడైనా కనపడతారు. మీరు రాకపోయినా ఇదే విధంగా ఇదే మనుషులు తీసుకొచ్చి మందలిస్తా, మీకోసం ఏదన్నా చేసి పెడితే మీరు రావాలని కూడా రూల్ లేదు. కానీ
ఎవరికి ఏ సమస్య వస్తుంది అక్క మా దాని నుంచి వస్తాడు. మా మా భూమి సమస్య మీద కూడా మా వచ్చే అదే ఖమ్మం వచ్చి కారపల్లి వచ్చిండు, మా సమస్య కూడా వచ్చిండు.
వాళ్ళు ఇరవై రెండు లక్షల రూపాయలు వేరే వాళ్ళు తన్నకపోతుంటే గంటలలో కూర్చోబెట్టి మాట్లాడారు. ఇవాళ అకౌంట్ పడుతున్నాయి, ఎప్పుడు వస్తే తెలియదు.
అవును, అక్కడ అకౌంట్లో పడ్డాయండి.
డబ్బులు
కానీ కొంతమంది డిస్ప్యూట్లు ఉన్నాయండి, కొంతమంది దానివల్ల ఆగి దానివల్ల
కొద్ది కొద్దిగా పోయిందచ్చన్నా
అసలు పేరే లేదని అంటే అంత డబ్బు రావడం అనేది ఆర్డినరీ కదా.
పెండింగ్లో ఉన్నాయంట.
మాట్లాడగలిగినాం అంటే అందరికి రావాలనేది మాట్లాడినాం, అందులో కూడా సమన్వయం మాట్లాడినాం, మన అంత అర్ధాంతరం ఏం లేదు.
వచ్చినాయి ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు.
అంటే అకౌంట్లో అక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఆగిపోయినాయంట.
అమ్మాయి అకౌంట్లోనే హోల్డ్లో పెట్టారు, ఈ కొంత పంచాయతీలు ఉన్నాయి తీయగానే.
కొంతమంది కొంతమంది పంచాయతీలు తెగలేదు, అది తెగిన తర్వాత.
అంటే అంతకుముందు వాళ్ళ అమ్మాయి అకౌంట్లో పెట్టడానికి భయపడ్డారు.
అవును.
మనం వెళ్ళినాక వాళ్ళ అమ్మాయి అకౌంట్లో వేయించారు. పంచాయతీ తర్వాత ఇప్పుడు భూమి తల్లికి కావాలనేది వాటా.